Hi friends, welcome to M L A Varanasi Surya. T D P వీన్ని భలే ఇరికించేసింది. ఎందుకంటే టీడీపీ నుంచి బయటకు తోయకుండా అలానే ఉంచకుండా త్రిశంకు స్వర్గంలో పెట్టి రాజేష్ గారిని ఆట ఆడుకుంటుంది. వీడికేమో ఆ క్లారిటీ వస్తే కానీ టీడీపీ మీద విరుచుకుపడాలనా లేకపోతే టీడీపీ భజన ఇంకా స్టాండర్డ్గా చేయాలనా అనేది ఒక క్లారిటీ వస్తుంది. ఏ క్లారిటీ లేకపోవడం వల్ల టీడీపీ భజన చేస్తూ ఇంకో రకంగా ఏ వీడియోలు చేయాలనో తెలియక రకరకాల తికతిక వీడియోలని చేసుకుంటూ ఇక ఏ వీడియోలకి కంటెంట్ లేని పరిస్థితుల్లో ఎవరైనా ఏం చేస్తారు, వాడి ఎలివేషన్స్ వాడే ఇచ్చుకుంటున్నాడు, ఫోజులు పెట్టుకుంటూ, సో తిక్క తిక్క ఎంట్రీలు ఇచ్చుకుంటూ, ఆ టేబుల్ మీద కూర్చొని వాడి హడావుడి వాడికి చూపుకుంటూ ఏవేవో బీభత్సాలు చేస్తున్నాడు. జనాలు చూస్తున్నారా అయ్యా, నువ్వు వదిలే వీడియోలు జనాలు చూస్తున్నారు. ఇప్పటికే సగం చచ్చిపోయావు, ఇంకా నిన్ను నువ్వు దిగజార్చుకోవడానికి ఈ వీడియోలు అవసరమా? కంటెంట్ లేని వీడియోలు చేయడం వల్ల నీ ఛానల్ ఇంకా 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 దిగజారిపోతుంది. ఆ విషయం నీకు అర్థం కావడంలే. అర్థం కాక మైండ్ దొబ్బి నీ ఇష్టం వచ్చినట్టు తిక్క తిక్క వీడియోలని చేసుకుంటూ బతికేస్తున్నావు. అంటే ఛానల్ రన్ కావాలి కదా, ఏదో ఒకటి అంటే పర్ఫెక్ట్ కంటెంట్ తీసుకో. పర్ఫెక్ట్ కంటెంట్ తీసుకుంటేనే ఛానల్స్ పర్ఫెక్ట్గా రన్ అవుతాయి. ఇలాంటి ఏ విషయం లేని, ఏ కంటెంట్ లేని వీడియోలు చేయడం వల్ల, నిన్ను నువ్వు ఎలివేషన్ ఇచ్చుకోవడం వల్ల ఏ ఉపయోగం లేదు. అందరికీ క్లారిటీగా తెలుసు, నీ మీద ఒక ఐఎస్ఐ మార్క్ వేశారు బ్రాండ్ నీ వెనకల. ఈడు దేనికి పనికిరాడు, ఏ పార్టీకి పనికిరాడు, ఏ పార్టీకి అవసరం లేని ఒక తిక్క ఎదవా అనే బ్రాండ్ నీ మీద వేసి జనాలు రోడ్డు మీద వదిలేశారు. నేను నీకు అర్థం కావట్లేదురా రాజేష్, నువ్వు బట్టలు లేకుండా నడి రోడ్డు మీద తిరుగుతూ ఉన్నావు. ఇది నీ స్టేజ్ ఇప్పుడు. So my dear family members, ఇలాంటి నీచమైన ఎదవని రాజకీయాల్లో ఉండనివ్వకూడదు, యూట్యూబ్లో అసలే ఉండనివ్వకూడదు. అందువల్లే వీడి ఛానల్ని ఇమ్మీడియట్ అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టి వీరిని రాజకీయాల నుంచి, యూట్యూబ్ నుంచి తన్ని తరిమేయండి. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.